చిన్న చిన్న యాక్ట్రెసెస్, లైక్ సీరియల్ యాక్ట్రెసెస్ చిన్న ఫ్యాన్ మెయింటైన్ చేస్తారు కదా. మేకప్ వేసుకున్న తర్వాత బయటికి అవుట్డోర్కి పోయినప్పుడు ఆ మేకప్ పోకూడదు అని చెప్పేసి చిన్నగా ఇలా హ్యాండ్ ఫ్యాన్ పట్టుకొని వెళ్తారు కదా, అలాంటి ఫ్యాన్ అండి ఇది. మనలాంటి వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. భలే ఉంది కదా చిన్నగా క్యూట్గా. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఫ్యాన్ అయితే హ్యాండ్లో పట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. హ్యాండ్లో పట్టుకొని వెళ్ళడానికి కింద అయితే ఒక థ్రెడ్ లాగా ఇచ్చారు చూడండి, ఇది అన్నమాట. చాలా స్టాండర్డ్గా ఉంది పోర్ట్రోనిక్స్ కంపెనీ, చాలా క్యూట్గా ఉంది అండ్ చాలా స్టాండర్డ్గా ఉంది. ఇక్కడైతే మనము త్రీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, first, second and third numbers. ఇది వచ్చేసి మా వారు ఫర్ our little ones కోసం తీసుకున్నారు చూడండి. చిన్నగా ఉంది కానీ ఫ్యాన్ గాలి అయితే చాలా బాగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్.